ఎప్పుడు కూడా మన ముందున్న లక్ష్యాన్ని గుర్తు చేసుకుంటూనే ఉండాలి. నేను గొప్పవాడిని అని అహం పెంచుకోవడం కాదు. నేను ధ్యానం చేసేస్తున్నాను, నలుగురు క్లాసులు చెప్పేస్తున్నాను, నాకు అవకాశాలు వచ్చేసాయి. స్కూల్లో మాస్టర్ కూడా రోజు క్లాస్ చెప్తాడు, గొప్పోడైపోతాడా? ఓ బ్రహ్మజ్ఞాని అయిపోతాడా? అవడు. ఆచరణ. భగవంతుడు చూసేది నీ భావాల్ని. నువ్వే భావంతో ఉంటున్నావు ఈ సృష్టిలో, నీ భావన ఏంటి, ఎలాంటి భావనతో నువ్వు సాధన చేస్తున్నావు. నువ్వెప్పుడైతే ఈ ప్రపంచము, ఈ శరీరము, ఈ మనసు శాశ్వతమని అనుకుంటావో, దానికోసమే నువ్వు ధ్యానం చేస్తే, దానికే ప్రాముఖ్యత నిప్పితే నీకేం తేడే రాదు. అంటే ప్రపంచం శాశ్వతం అనుకుంటే అది అసత్యమేగా, శరీరమే గొప్ప అనుకుంటే అది అసత్యమే, ఈ మనసే గొప్పదనుకుంటే అది అసత్యమే. ఈ మూడిటికి ఆవలనున్నది ఏదైతే ఉందో, దేనివల్ల అయితే ఈ మూడు బతుకుతున్నాయో, ఏంటి ప్రపంచము, శరీరము, మనసు, దేనివల్ల అయితే చెలిస్తున్నాయో, దేనివల్ల అయితే ఉనికిని కలిగి ఉన్నాయో ఆ శక్తే గొప్పది అని నువ్వు నిరంతరము తలపోయాలి. ఓ గులాబీని చూసావు, చాలా బాగుంది, గులాబీ బాగుందని అనడం కాదు, అంత అద్భుతంగా సృష్టించిన గులాబీని ఇంత అందంగా ఇన్ని రకాలు ఒకదానికొకటి పోలిక లేకుండా సృష్టి చేస్తున్న సృష్టికర్త ఎంత అద్భుతమో. సత్యం తెలుసుకోవాలంటే ఏది చూసినా దాని వెనకాతల సృష్టికర్త నీకు గుర్తు రావాలి. యాక్చువల్ నువ్వు ఒక వంట బాగా చేసావు, నేను చేశాను అనుకుంటున్నావు, అక్కడ నువ్వు చేయలా, నీలో ఉన్న ఆత్మశక్తి వల్ల నీ మనసు నీ బుద్ధి సరి అయిన విధానంలో ఉంది కాబట్టే నీ ఆలోచన పిచ్చి పిచ్చిగా ఉన్నప్పుడు ఏమైంది, ఉప్పైనా ఎక్కువేస్తావు, కారమైనా ఎక్కువేస్తావు, వంట పెంటలా ఉంటుంది. కానీ నీలో ఉన్న సృష్టికర్త నీ సాధన వల్ల నువ్వు గొప్పగా వండేటట్టు చేస్తున్నాడు. ఆ సృష్టికర్త నీలో లేకపోతే నువ్వు ఇంత గొప్పగా వంట చేసేదానివా? అందుకే ఏది చూస్తున్నా, ఏది వింటున్నా, ఏది చేస్తున్నా దీని వెనకాతల ఉన్న సృష్టికర్త అద్భుత సృష్టి నీకు గుర్తు రావాలి.